డిఏ హైక్, ఉద్యోగులు, పెన్షనర్లకు గుడ్ న్యూస్. మరో 4% పెరగనున్న డిఏ. ఇక ప్రకటనే తరువాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ రానుందా? త్వరలోనే డియర్నెస్ అలోవెన్స్ డిఏ ను పెంచేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోందా? అంటే అవుననే సమాధానమే వస్తోంది. పలు ఆన్లైన్ నివేదికలు చెబుతున్న దాని ప్రకారం దాదాపు 4% డిఏను ఈ మార్చిలో అందించేందుకు కేంద్రం ఏర్పాట్లు చేస్తోంది. ఇది అమలైతే ఉద్యోగుల dearness allowance, dearness relief DR అనేది 50% దాటిపోతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ రానుందా? త్వరలోనే డియర్నెస్ అలోవెన్స్ డిఏ ను పెంచేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోందా? అంటే అవుననే సమాధానమే వస్తోంది. పలు ఆన్లైన్ నివేదికలు చెబుతున్న దాని ప్రకారం దాదాపు 4% డిఏను ఈ మార్చిలో అందించేందుకు కేంద్రం ఏర్పాట్లు చేస్తోంది. ఇది అమలైతే ఉద్యోగుల dearness allowance, dearness relief DR అనేది 50% దాటిపోతుంది. ఈ సర్దుబాటు కేంద్ర ప్రభుత్వ ప్రోటోకాల్ పారిశ్రామిక కార్మికుల కోసం రూపొందించిన వినియోగదారుల ధరల సూచి సిపిఐ డేటా ఆధారంగా ఉంటుంది. ప్రస్తుతం 12 నెలల సగటు డేటా 392.83గా ఉంది. ఈ గణాంకాల ఆధారంగా డిఏ అనేది ప్రాథమిక వేతనంలో దాదాపు 50.26% అవుతుంది.